Hello everyone, welcome back to Easy English Learning. ఈరోజు మనం తెలుగులో ఇంగ్లీష్ ఎలా మాట్లాడడం నేర్చుకోవాలో ఒక పక్కా మాస్టర్ ప్లాన్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది ఇంగ్లీష్ మాట్లాడడం కష్టంగా ఫీల్ అవుతుంటారు, కానీ సరైన ప్లాన్తో నేర్చుకుంటే ఇది చాలా ఈజీ. So let's start. మొదటిగా మీ బేసిక్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ పూర్తిగా నేర్చుకోండి. తరచుగా వాడే basic words like go, come, eat, sleep వంటివి గుర్తుంచుకోండి. తర్వాత సింపుల్ గ్రామర్ రూల్స్ తెలుసుకోవాలి. టెన్సెస్ అంటే కాలాలు, ప్రొనౌన్స్ అంటే సర్వనామాలు, అడ్జెక్టివ్ అంటే విశేషణాలు, అడ్వర్బ్ అంటే క్రియా విశేషణాలు. వీటి మీద ఒక బేసిక్ ఐడియా ఉండాలి. దీనికోసం మీరు సింపుల్ గ్రామర్ బుక్స్ లేదా ఆన్లైన్ రిసోర్సెస్ చూడొచ్చు. చిన్న చిన్న సెంటెన్స్లు ఎలా ఫామ్ చేయాలో ప్రాక్టీస్ చేయండి. సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న చిన్న సెంటెన్స్ ఫామ్ చేయడంలో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ ఈ స్ట్రక్చర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో వీటి మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వొకాబులరీ అంటే పదజాలం. ప్రతిరోజు కనీసం కొన్ని కొత్త ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీరు ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయొచ్చు లేదా మొబైల్ యాప్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ కేవలం వర్డ్స్ కంఠస్థం చేస్తే సరిపోదు, వాటిని సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలో కూడా తెలుసుకోవాలి. మీరు ఏదైనా చదివేటప్పుడు లేదా వినేటప్పుడు కొత్త వర్డ్స్ కనిపిస్తే వెంటనే వాటి మీనింగ్ తెలుసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్కి సంబంధించిన వర్డ్స్ నేర్చుకోవడం వల్ల మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు క్రికెట్ ఇష్టమైతే క్రికెట్ సంబంధించిన ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకోండి. లిస్నింగ్ అండ్ రీడింగ్ అంటే వినడం మరియు చదవడం. ఇంగ్లీష్ నేర్చుకోవడంలో లిజనింగ్ అండ్ రీడింగ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. స్టార్టింగ్లో చిన్న చిన్న ఇంగ్లీష్ స్టోరీస్ చదవండి. పిల్లల పుస్తకాలు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మీకు ఇష్టమైన ఇంగ్లీష్ సాంగ్స్ వినండి మరియు వాటి లిరిక్స్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంగ్లీష్ వీడియోలు చూడండి. మొదట్లో సబ్ టైటిల్స్తో చూడండి, తర్వాత సబ్ టైటిల్స్ లేకుండా ట్రై చేయండి. మీ ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ వీడియోలు చూడడం వల్ల మీకు బోర్ కొట్టదు. పోడ్కాస్ట్ కూడా చాలా మంచి ఆప్షన్, మీరు ఖాళీగా ఉన్నప్పుడు వినొచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్పీకింగ్ అండ్ రైటింగ్, మాట్లాడడం మరియు రాయడం. ఇప్పుడు మెయిన్ పార్ట్ స్పీకింగ్. చాలామంది ఇక్కడే భయపడతారు, కానీ మిస్టేక్స్ వస్తాయని భయపడకుండా మాట్లాడడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో లేదా ఆన్లైన్ లాంగ్వేజ్ పార్ట్నర్స్తో మాట్లాడడానికి ట్రై చేయండి. సింపుల్ ఎవ్రీడే కన్వర్సేషన్ ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోవడం, ఏదైనా ఆర్డర్ చేయడం లేదా డైరెక్షన్స్ అడగడం లాంటివి. అలాగే సింపుల్ సెంటెన్స్లు రాయడం కూడా ప్రాక్టీస్ చేయండి. సింపుల్ సెంటెన్స్ రాయడం ఎలా ప్రాక్టీస్ చేస్తారు అంటే డైలీ డైరీ రాయడం లేదా చిన్న చిన్న ఈమెయిల్స్ రాయడం లాంటివి చేయొచ్చు. మీరు మాట్లాడేటప్పుడు లేదా రాసేటప్పుడు చేసే మిస్టేక్స్ని నోట్ చేసుకుని వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. చివరిగా కన్సిస్టెన్సీ అండ్ పేషెన్సీ, నిలకడ అండ్ మరియు సహనం, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కొంత టైం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కేటాయించడం. ఒకరోజు ప్రాక్టీస్ చేస్తే వదిలేస్తే రిజల్ట్స్ రావు. రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉండాలి. ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి టైం పడుతుంది. తొందరపడకండి, ఓపికగా ప్రయత్నించండి. మీకు ఇంట్రెస్ట్ ఉండేలా చూసుకోండి. ఇంగ్లీష్ మూవీస్ చూడడం, బుక్స్ చదవడం లేదా ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళతో కనెక్ట్ అవ్వడం లాంటివి చేయొచ్చు. కొన్ని అడిషనల్ టిప్స్ ఏంటంటే ఆన్లైన్లో చాలా ఫ్రీ రీసోర్సెస్ ఉన్నాయి, వాటిని యూజ్ చేసుకోండి. లాంగ్వేజ్ ఎక్స్చేంజ్ యాప్స్ ఉంటాయి, వాటిలో మీరు నేటివ్ స్పీకర్స్తో మాట్లాడొచ్చు. ఇంగ్లీష్లో ఆలోచించడం స్టార్ట్ చేయండి. మీ చుట్టూ ఉన్న వస్తువుల గురించి ఇంగ్లీష్లో థింక్ చేయడానికి ట్రై చేయండి. మెయిన్గా భయపడకండి మరియు ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. లాంగ్వేజ్ నేర్చుకోవడం ఒక జర్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో అడగండి. Thank you for watching. See you in the next video.